Telangana assembly ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీల్లో ఎంతో మంది స్టార్ కాంపెయినర్లు ఉన్న రాష్ట్రమంతా మారుమోగే పేరు మాత్రం బర్రెలక్కది. ఆ టైంలో కాంట్రవర్సీకి కేరఫ్ అడ్రస్ అయిన డైరెక్టర్ ఆర్జీవి కూడా బర్రెలక్కను పొగుడుతూ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, బర్రెలక్క నేటి మహాత్మా గాంధీ అని అవి వర్ణించారు. ఆనాడు జాతిపిత మహాత్మా గాంధీ కూడా బర్రెలక్క మాదిరిగానే అన్యాయాన్ని ఎదిరిస్తూ ఉద్యమానికి తెరలేపారని గుర్తు చేశారు. బర్రెలక్కను మహాత్మా గాంధీతో పోల్చుతూ తన ధైర్యాన్ని ఆర్జీవి అభినందించారు. ఇప్పుడు తిరిగేస్తే ఆర్జీవి పైన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశారు. ఎందుకంటే వ్యూహం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ram gopal varma చేసిన వ్యాఖ్యలపై అతడు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, బర్రెలక్క ఒక ఊరు పేరు లేని బర్రెలను కాసుకుంటున్న ఒక మహిళ, ఆమె బర్రెలక్క అయితే పవన్ కళ్యాణ్ బర్రె లెక్క, ఎలా అంటే బర్రె లెక్క అని కామెంట్ చేశాడు. రీసెంట్గా జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఒక ట్రెండ్ సృష్టించింది. ఎలక్షన్లో గెలవకపోయినా ఐదు వేల పైచీలకు ఓట్లను సాధించి ఇలాంటి ట్రెండ్ సెట్ చేసింది కాబట్టి ఎంతో మంది సెలబ్రిటీస్ ఆమెకు మద్దతుగా నిలిచారు. కాబట్టి ఆర్జీవి ఆనాడు నేటి మహాత్మా గాంధీగా పోల్చిన రీసెంట్గా చేసిన వ్యాఖ్యలు కానీ, అతడు ఆమెను పొగుడుతూ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్లను దిగచార్చాలని బర్రెలక్కతో పోల్చాడు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయ్యింది. ఎందుకంటే బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష ఊరు పేరు లేని అని వ్యాఖ్యానించాడు కాబట్టి. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆర్జీవి మనసులో ఆమెను పొగుడుతున్నాను అనుకున్నాడు, కానీ ఇక్కడ బెడిసి కొట్టింది. ఆ రెండు వర్డ్స్ ఊరు పేరు అని అనకుండా ఇంకోలా కూడా ఆమెని పొగడవచ్చు. ఒక మారుమూల గ్రామం నుంచి బర్రెలను కాసుకునే అమ్మాయి ఇంతలా ఫేమస్ అయ్యిందని అని ఉంటే ఇంత సమస్య అయ్యేది కాదు. అయితే ఈ విషయంపై ఆర్జీవి స్పందించి దీనికి ఎండ్ కార్డ్ వేస్తాడేమో చూడాలి.